మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ లక్ష్మీ గణపతి కాలనీ వాసులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అభివృద్ధి పేరిట కృత్రిక ఇన్ఫ్రా కంపెనీ 3 ఎకరాలను తీసుకుందని తెలిపారు. 25 ఫీట్లు తవ్వి ఎలాంటి నిర్మాణం చేపట్టకుండా వదిలేశారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షపు నీటితో నిండిపోతూ ప్రహారీ గోడకు ఆనుకుని ఉన్న ఇళ్లకు ప్రమాదకర స్థితి ఏర్పడుతుందని కాలనీ వాసులు అంటున్నారు. ఈ సమస్యపై అధికారులు చొరవ తీసుకోవాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
ఈ యొక్క సమస్య మేము 2020లో కార్పొరేటర్గా గెలిచినప్పటి నుంచే మరి ఉన్నది. లక్ష్మీ గణపతి కాలనీలో అందరూ మంచి వ్యక్తులు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురాని వెంటనే రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాళ్ళకున్న సమస్య ఇక్కడ ఇండస్ట్రీ జోన్ నుంచి పెద్ద వాటర్ వచ్చి చాలా ప్రాబ్లం అయ్యి వాటర్ అంతా ఇండ్ల ముందరికెళ్ళి దుర్గంధం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మరి తమ్ముడు లక్ష్మీ గణపతి కాలనీ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి మీ మిత్రులంతా వచ్చి నా దగ్గర కోరితే వెంటనే 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించినాం. అది శాంక్షన్ కాకపోతే నా సొంత నిధులతోటి ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేసి తర్వాత కాంట్రాక్టర్ గారికి చేయడం జరిగింది. అది ఆ వాటర్ కాలనీకి రాకుండా మేము ఎన్నో విధాలుగా అక్కడ బయటికి డ్రైనేజ్ ద్వారా పైప్ లైన్ ద్వారా పంపించినాం. తద్వారా ఆ తర్వాత ఈ కృతికా డెవలపర్స్ అని సత్యారెడ్డి గారు తీసుకొని వారు మేము ఇక్కడ అన్న మంచి బిల్డింగ్ కడతామన్నా ఇక్కడ అది అంటే సరేలే భయ్ మా కాలనీ మా యొక్క ఏరియా డెవలప్మెంట్ అవుతుందని మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామంటే వారు సెల్లార్ డబల్ సెల్లార్ 20-25 ఫీట్లు తవ్వి మరి వారు కట్టుకుంటే బాగుండేదేమో, ఇక్కడ జనాలు వచ్చేది బిల్డింగ్ తయారయ్యేది. అది కట్టుకోకుండా సుమారు 5 సంవత్సరాల నుంచి అలాగే వదిలిపెట్టి మరి ఆ వర్షంలో నీళ్ళన్నీ ఇక్కడ వచ్చి స్టాగ్నేట్ అయిపోయి ఇక్కడ బార్డర్ మీద ఉన్న ఇండ్లు సుమారు ఒక 15 ఇండ్లు 20 ఇండ్ల వరకు చాలా ఎఫెక్ట్ అవుతున్నది. మరి వాళ్ళ ఇల్లు దశకి రేపు భూమి మొత్తం నాణ్యత దశకిపోతే వాళ్ళకి ఎక్కడన్నా ఎవరన్నా ఇల్లు కూలిపోతే ఎంత ప్రమాదం ఏర్పడుతుందో గౌరవ అధికారులు మా మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీని మీద చర్యలు తీసుకోవాలి.
నా పేరు సంతోష్ రెడ్డి, శ్రీ లక్ష్మీ గణపతి కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. బోడుప్పల్ 11th డివిజన్లో ఉన్న మా కాలనీ 1995లో ఎస్టాబ్లిష్ అయ్యిందండి. ఇది హేమానగర్కి ఆనుకునే ఉంటుంది. 2008లో మా అసోసియేషన్ ఏర్పడింది, రిజిస్టర్డ్ అసోసియేషన్. ఈ కాలనీ అభివృద్ధి కార్యక్రమాలందరికీ కూడా బిఎంసీ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత స్థానిక కార్పొరేటర్ అండ్ మల్లారెడ్డి గారి మినిస్టర్తో వారి సహకారంతో మా కాలనీలో ఉన్న సదుపాయాలు, మౌలిక సదుపాయాలన్నింటినీ డెవలప్ చేసుకోవడం జరిగింది. మా కాలనీ ఇప్పటివరకు వన్ ఆఫ్ the best కాలనీగా prove చేసుకునే దశలో ముందుకెళ్తున్న తరుణంలో వెరీ అన్ఫార్చునేట్గా మా కాలనీకి ఆనుకుని ఉన్న 3 ఎకరాల ఖాళీ స్థలంలో 2018-19లో కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు వీళ్ళు 3 ఎకరాలని డెవలప్మెంట్కి తీసుకున్నారు. Mister Satyareddy and other partners owners దగ్గర నుంచి తీసుకున్న తర్వాత వాళ్ళ అసెట్స్ని నేను ఏదో కన్స్ట్రక్షన్ ప్లాన్ చేస్తున్నాం అని చెప్పేసి దాదాపుగా 4-5 సంవత్సరాలు ఆ కాలం వెలుబుచ్చారు. దాని తర్వాత కరోనా తర్వాత ఈ టైంలో ఒక గత 2 సంవత్సరాల క్రితం ఎగ్జాక్ట్గా 25 ఫీట్ డెప్త్, మీకు వెనకాల కనిపిస్తున్న 25 ఫీట్ డెప్త్తో సెల్లారు తీయడం జరిగింది. మొత్తం ఎంటైర్ ఏరియా మొత్తం కూడా.